జోరు వానలు, పైనుంచి వచ్చి పడుతున్న వరద ఉధృతితో గోదావరి జిల్లాలు తడిసి ముద్దవుతున్నాయి. ఎడతెరిపిలేని వానలు ధాటికి జనజీవనం స్తంభించింది. పలుచోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వేల ఎకరాలు నీట మునిగాయి. గోదావరి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న వేళ లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి వరద పోటెత్తింది. జలాశయం వద్ద వరద ఉధృతి క్రమేపీ పెరుగుతోంది. ప్రాజెక్టు స్పిల్వే ఎగువ నీటి మట్టం ఇరవై తొమ్మిది మీటర్లు కాగా స్పిల్వే దిగువ పంతొమ్మిది మీటర్లకు చేరింది. అదేవిధంగా ఎగువ కాఫర్ డ్యాం నీటి మట్టం ఇరవై తొమ్మిది మీటర్లు, దిగువ కాఫర్ డ్యాం నీటి మట్టం పద్దెనిమిది మీటర్లకు చేరింది. ఈ క్రమంలో మూడున్నర లక్షల క్యూసెక్కుల జలాలను అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అల్పపీడనం ప్రభావం తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలపై ఎక్కువగా ఉంది. వానల జోరుతో జనజీవనానికి తీవ్ర విఘాతం కలుగుతోంది. విలీన మండలాలతో పాటు సీతానగరం మండలంలోనూ వరద ఉధృతి పెరుగుతోంది. ముళ్లలంకలో పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. రాజమహేంద్రవరం గోదావరి వరద అంతకంతకు పెరుగుతోంది. తూర్పుగోదావరి నగరం, గ్రామీణ నియోజకవర్గాలతో పాటు రాజానగరం, నిడదవోలు, కొవ్వూరు, గోపాలవరం నియోజకవర్గాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద వరద పెరుగుతుండగా మూడు లక్షల యాభై వేల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని సముద్రంలోకి వదులుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలోని వరి పొలాలు కొవ్వాడ కాలువ ఉధృతికి మునిగిపోయాయి. కొవ్వాడ కాలువ ఉధృతితో పెద్ద ఎత్తున వరద నీరు వరి పొలాల్లోకి చేరింది. దీంతో వరి పొలాలన్నీ నీట మునిగాయి. ఇటీవలే నూర్పిడి జరిగిన చేలన్నీ కాలువ నీటిలో మునిగిపోయి ఏరును తలపిస్తున్నాయి. మూడు నాలుగు మండలాలపై కొవ్వాడ కాలువ ప్రభావం ఉందని దాదాపు నాలుగు వేల ఎకరాలకు పైగా మునిగిపోయినట్లుగా స్థానికులు చెబుతున్నారు. తణుకు మండలం దువ్వ గ్రామం వద్ద వయ్యేరు కాలువ ఉధృతికి అక్విడెక్ట్ వద్ద నీటి మట్టం పదకొండు అడుగులకు చేరుకుంది. దీంతో వయ్యేరు కాలువ గట్టును ఆనుకుని ఉన్న సుమారు అరవై నివాసిత గృహాలు, పంట పొలాలు నీట మునిగాయి. నివాసితులు గట్టుపైకి చేరుకున్నారు. దువ్వ గ్రామం వద్ద వయ్యేరు కాలువ ముంపునకు గురైన ప్రాంతాలను తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ అధికారులతో కలిసి పరిశీలించారు. బాధితులను పరామర్శించారు. వయ్యేరు కాలువ ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నందున దువ్వ గ్రామంలో నీరు ప్రవేశించకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
దువ్వలో ఉన్నటువంటి వైఎల్ ట్రైన్కి సంబంధించి ఇంకా అధిక ప్రవాహం వచ్చే అవకాశం ఉంది కనుక ఎర్రకాలువ, అదేవిధంగా నందమూరు నుంచి కూడా ఎక్కువగా ఈరోజు ప్రవాహం అధికంగా వస్తుంది కనుక ఇక్కడ దువ్వ గ్రామాల్లోని కూడా నీరు ప్రవేశించే అవకాశం ఉంది కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి లో లయింగ్ ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అక్కడ ఉన్నట్టు అక్కడి నుంచి మూవ్ అయ్యి ఇక్కడ కమ్యూనిటీ హాల్స్లో కానీ ఇతర చోట్ల కానీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా అన్ని చర్యలు తీసుకుని ఇక్కడ ఇప్పటికే ఇసుక బండ్లను కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు ఆ విధంగా మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి దువ్వ గ్రామస్తులందరూ కూడా ఈరోజు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.